panta chela gatla meeda నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి. వయ్యారి నడకలతో ఆయేరు, ఆయేరు దాటితే మా ఊరు. ఊరి మధ్య కోవెల కోనేరు, ఒక్కసారి చూస్తిరా తిరిగి పోలేరు. పచ్చని పచ్చిక పైన మేను వాల్చాలి, పైరగాలి వచ్చి నన్ను కౌగిలించాలి. ఏరు దాటి తోట తోపు తిరగాలి, ఎవరెవరో వచ్చి నన్ను పలకరించాలి. చిన్ననాటి నేస్తాలు చుట్టూ చేరాలి, మనసు విప్పి మాట్లాడే మనుషులు కలవాలి. ఒకరొకరు ఆప్యాయతలొలకబొయ్యాలి, ఆగలేక నా కన్నులు చెమ్మగిల్లాలి. panta chela gatla meeda నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ధన్యవాదాలు.